గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి జంపింగ్లు ఎక్కువైపోతున్నాయి. లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఒక్కొక్కరిగా ప్రధాన నేతలే జాయిన్ అయిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇక కింది స్థాయిలో ఉన్న నాయకులకైతే ఇక లెక్కలేదు. ఒక్కొక్కరుగా అందరూ కాంగ్రెస్ పార్టీలో, అధికార కాంగ్రెస్లో జాయిన్ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో కేటీఆర్ ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏ విషయాలు పేర్కొన్నారు? కొంత ఎమోషనల్గా, ఎస్ తెలంగాణను పోరాడింది, సాధించింది మేమే, సున్నాతో మేము స్టార్ట్ అయ్యాము, సునామీ సృష్టించామని చెప్పి ఆయన టీఆర్ఎస్ ప్రస్థానాన్ని, కేసీఆర్ గారి ప్రస్థానాన్ని కొంత వివరిస్తూ ఎమోషనల్గా ఒక ట్వీట్ అయితే చేశారు. ఈ కీలక సమయంలో ఆయన ఏం ట్వీట్ చేశారో ఒక్కొక్క పదాన్ని చదువుతూ మీకు వినిపిస్తాను, ఒకసారి చూద్దాం. శూన్యం నుండి సునామీ సృష్టించి అసాధ్యమనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ధీశాలి మన కేసీఆర్. శూన్యం నుండి సునామీ సృష్టించేశారు, అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని మన కేసీఆరే సాధించాడు. కేసీఆర్ లేకపోతే అసలు తెలంగాణ వచ్చేదే కాదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే, ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మీకు పదవులు వస్తున్నాయంటే కేసీఆరే కదా కారణం అని చెప్పి ఆ ట్వీట్లో ఆయన చెప్పిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఒక్కడుగా బయలుదేరి లక్షల మంది సైన్యాన్ని తయారు చేసి ఎన్నో అవమానాలు, ద్రోహాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నింటినీ ఛేదించిన ధీరత్వం కేసీఆర్. కానీ ఇక్కడ అవమానాలు, ద్రోహాలంటే మీరు ఉద్యమ సమయంలో చేసినటువంటి విషయాల్ని మీరు ప్రస్తావిస్తున్నారు. ఎంత ఘోర అవమానాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాయని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలో మీ సొంత మంత్రులే సరిగా అపాయింట్మెంట్ ఇవ్వలేదు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు అని చెప్పి అవమానిస్తున్నారు. గద్దర్ గారిని బయట కూర్చోబెట్టి ఎండలో రెండు మూడు గంటల పాటు ఆయన వేధింపులకు గురి చేశారే, అదే అవమానం కాదా అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నారు. కుట్రలు, కుతంత్రాలు మీరు చేశారు కదా, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లు, కబ్జాలు, ఈ లిక్కర్ కేసులు ఏంటి మీరు కదా చేసింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాంటి ధీరుణ్ణి కొన్ని కప్పదాట్లు, ద్రోహపు ఎత్తుగడలతో దెబ్బతీయాలనుకునే రాజకీయ బేహారులకు తెలంగాణ ప్రజలే జవాబు చెప్తారు. కప్పదాట్లు, ద్రోహపు ఎత్తుగళ్ళు. ద్రోహపు ఎత్తుగళ్ళు ఎవరు వేశారు? కప్పదాట్లు ఎవరు వేశారు? గతంలో మీరు రెండు వేల పద్దెనిమిదిలో కావచ్చు, రెండు వేల పద్నాలుగులో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎంతమందిని ఎమ్మెల్యేలు మీరు జాయిన్ చేయించుకున్నారు? కాంగ్రెస్ శాసనసభ పక్షాన్నే లేకుండా చేద్దామని చెప్పి ఎంత కుట్రపూరితంగా పన్నెండు మందిని మీరు జాయిన్ చేయించుకున్నారే, అప్పుడు ఏమైంది అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ నేతలు అటాక్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తుంది. ఇప్పుడు ఎవరు కప్పదాట్లు, ఎవరి ద్రోహపు ఎత్తుగళ్ళు? అప్పుడు మీరు చేస్తేనేమో మంచి, ఇప్పుడు మేము ఇప్పుడు మా పార్టీలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ఆరు గ్యారెంటీలతో అద్భుతంగా ప్రగతి దిశగా ముందుకు కాంగ్రెస్ పార్టీ వెళ్తుంటే ఇప్పుడు కావాల్సుకుని ఈ విధంగా విమర్శలు చేస్తారా? మీరు చేస్తే ఒకటి, మేము చేస్తే ఇంకొకటా? ఇది ఎట్లా అండి కేటీఆర్ గారు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఎదురుదాడికి దిగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
ఇక్కడ మనం చూడొచ్చు, ప్రజా ఆశీర్వాదం మద్దతుతో పద్నాలుగేళ్లు పోరాడి ఉద్యమ పార్టీగా తెలంగాణ సాధించి తెచ్చుకున్న తెలంగాణ దశను దిశను మార్చి కోట్లాది మంది జీవితాల్లో వెలుగులు నింపిన కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని ప్రజలే గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారు. నికార్సైన కొత్త తరం నాయకత్వం తయారు చేస్తాం, పోరాట పంథాలో కదం తొక్కుదాం. నికార్సైన కొత్త తరం నాయకులు, మీరు తయారు చేసింది కొత్త తరం నాయకులే. ఇప్పుడు అధికారం ఎటుంటే అటు వెళ్ళిపోయే పరిస్థితులు, రాజకీయాలు మారిపోయాయని చెప్పుకోలేము ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్స్ తీవ్రతరం అవుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో కేటీఆర్ గారు చేసినటువంటి ఈ ట్వీటు, అంటే తెలంగాణ సాధించింది మనం, తెలంగాణ ఉవ్వెత్తున ఉద్యమం చేసింది మనం, తర్వాత అభివృద్ధిలో ముందుకు పోయి ఏ విధంగా ఇతర రాష్ట్రాలతో పోటీ పడి మనం అభివృద్ధి చేసుకున్నాం, ఇలాంటి విషయాలను ఒక్కసారి ప్రజలకు గుర్తు చేయాలి అని చెప్పి ఈ ట్వీట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారో, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళకి అధికారమే అవసరం. ఏదైతే గత పది సంవత్సరాలుగా అధికారాన్ని అనుభవించి ఇప్పుడు ఈ పార్టీని కాదని చెప్పి అధికార పార్టీలోకి వెళ్తున్నారు, ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. మీలాంటి నాయకులతో ఒరిగేదేం లేదు, పోయేదేం లేదు, ఇంకా కొత్త వాళ్ళని తయారు చేస్తామని చెప్పి కేటీఆర్ గారు చెప్తున్నారు. సో గతంలో మీరు అవలంబించిన విధానాలు అంటే మీరు చేస్తేనేమో మంచిది, ఇక అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ చేస్తేనేమో ఇది కరెక్ట్ కాదు, ఇదేం పద్ధతి కేటీఆర్ గారు? సో ఇప్పుడు చాలామంది అండి, చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మల్లారెడ్డి లాంటి వాళ్ళు కూడా ఇక జాయిన్ అవ్వాలని చెప్పి నిర్ణయం తీసేసుకున్నారు. బెంగళూరు వెళ్ళారు, డిప్యూటీ సీఎం అక్కడ కలిశారు, ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కూడా అడిగారు. కానీ రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో అవినీతి చేసిన వాళ్ళకు, అక్రమాలు చేసిన వాళ్ళకి ఇక్కడ అవకాశం లేదని చెప్పి కరాఖండిగా చెప్పారట. సో ఇప్పుడు ఇక మరికొన్ని జాయినింగ్స్ మనం చూస్తున్నాము. సీనియర్ నేత కేకే, కేకేకి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి మధ్య ఎలాంటి వాదన జరిగిందో మనం చూసాం. అంటే పది సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి ఇప్పుడు కాంగ్రెస్లో పార్టీలోకి పోతావా అని చెప్పేసి అంటే, నాది కా ఒరిజినల్గా నాది కాంగ్రెస్ పార్టీని, నేను కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని నేను చచ్చిపోతానని చెప్పేసి అన్నారట. సో ఎంత వ్యతిరేకత ఉందో కేసీఆర్ పట్ల కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ పట్ల కావచ్చు. ఎందుకంటే లిక్కర్ కేసు అరెస్ట్ అయ్యారు కవిత గారు, తర్వాత కేటీఆర్ మీద ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి, ఫోన్ ట్యాపింగ్ చేశారని. బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా కబ్జాలకు పాల్పడ్డారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వరంగల్ టికెట్ ఇచ్చారు కడియం కావ్య గారికి. ఇక కడియము కావ్య ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఇవాళ రేపు జాయిన్ కావడానికి సిద్ధపడుతున్నారట. కడియం కావ్య ఒక లెటర్ రిలీజ్ చేశారు, బీఆర్ఎస్ మీద ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు ఇవన్నీ రోజు రోజుకు ఒక్కొక్క కొత్త ఆరోపణ, ఈ కబ్జాలు కావచ్చు, ఆ తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్లో కొత్త కొత్త విషయాలు బయటకు వస్తుంటే ఇక బీఆర్ఎస్ పార్టీకి మనుగడ లేదు, బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో పూర్తిగా మసకబారిపోయింది ఆ పార్టీ ప్రతిష్ట, ఒక్కటి రెండు స్థానాలు కూడా గెలిచే పరిస్థితి లేదు ఎంపీ స్థానాలు, ఇది ప్రజలకు కూడా అర్థమైపోయిందని చెప్పి ఆమె ఒక లెటర్ రిలీజ్ చేసి ఇప్పుడు కాంగ్రెస్లో జాయిన్ కావడానికి సిద్ధమవుతున్నారు. కడియం కావ్య కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయడానికి సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుంది.
మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం దాదాపు పది మందికి పైగా ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. సో అంటే బీఆర్ఎస్ వల్లే, టీఆర్ఎస్ పార్టీ వల్లే, కేసీఆర్ వల్లే తెలంగాణ సాధ్యమైంది, తెలంగాణ ప్రగతి సాధ్యమైందని చెప్పి ఒకసారి ప్రజలకు గుర్తు తీసుకురావాలని చెప్పి కేటీఆర్ ట్వీట్ చేసినట్టుగా కనిపిస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ అటాక్ చేస్తున్నారు. మీరు ఏదైతే గతంలో అవలంబించారో, మీ విధానాలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఎంకరేజ్ చేయదు. కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి మీరు గతంలో ఏదైతే పిచ్చి పనులు చేశారో వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ లేదు. ప్రజలు ఏ విధంగా అయితే తెలంగాణ అభివృద్ధి కోరుకున్నారో వారి ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వ పాలన కొనసాగుతుంది. ఈ ప్రభుత్వ అభివృద్ధిని, ఈ ప్రభుత్వ పనితీరును చూసి బీఆర్ఎస్ నుంచి కావచ్చు, బీజేపీ నుంచి కావచ్చు, ఇంకా చాలామంది జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ మేము గేట్లు ఎత్తేసామని చెప్తున్నారు. సో చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. కేటీఆర్ ట్వీటు, దాని సారాంశం అది చూద్దాం ఎట్లా ఉంటుంది next. Thank you very much.